Srisailam Mallikarjuna Swamy ఉచిత Sparsha Darshanam ప్రారంభమైంది. వారంలో 4 రోజుల పాటు అంటే ప్రతి మంగళ, బుధ, గురు, శుక్రవారాల్లో మధ్యాహ్నం 1:45 నుంచి 3:45 మధ్య 2 గంటల పాటు స్వామివారి ఉచిత Sparsha Darshanam జరుగుతోంది. సామాన్య భక్తులకు ప్రాధాన్యతనిస్తూ మల్లికార్జున స్వామిని స్వయంగా స్పర్శించడం ద్వారా ఆధ్యాత్మిక అనుభూతిని పొందాలనే ప్రతి భక్తుడి కోరికను అనుగుణంగా ఈ ఉచిత Sparsha Darshanam సౌకర్యాన్ని పునఃప్రారంభించారు. ఈ ఉచిత స్పర్శ దర్శనంలో కూడా కొత్తగా టోకెన్ విధానాన్ని ప్రవేశపెట్టడం జరుగుతుందని అధికారులు పేర్కొన్నారు. స్పర్శ దర్శనం కోసం ఏ రోజుకు ఆ రోజు కౌంటర్ల ద్వారా టోకెన్లను జారీ చేస్తున్నట్లు అధికారులు పేర్కొన్నారు. టోకెన్లో భక్తుని పేరుతో పాటు ఆధార్ నెంబర్, ఫోన్ నెంబర్ను నమోదు చేస్తారు. ఈ టోకెన్లను ఉచిత దర్శనం ప్రవేశ ద్వారం వద్ద స్కానింగ్ చేసి తనిఖీలు చేసి భక్తులను ఉచిత స్పర్శ దర్శనానికి అనుమతించడం జరుగుతుందని అధికారులు తెలియజేశారు. స్పర్శ దర్శనానికి వచ్చే భక్తులు తప్పనిసరిగా సంప్రదాయ దుస్తుల్లోనే రావాలని అధికారులు తెలియజేశారు. అయితే పండుగల పర్వదినాల్లో స్పర్శ దర్శనం ఉండదని కూడా అధికారులు తెలిపారు.